V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు JS Shastri గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా వరకు మనం వింటూ ఉంటాము, ఏదైనా పూజలు అలాంటివి చేసేటప్పుడు కూడా ప్రత్యేకించి ప్రదోష కాలంలో చేసే పూజలకి ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి నిజంగా అంత విశిష్టత ప్రదోష కాలానికి? నిజంగా ఫలితం ఉంటుందా? ఏదైనా నియమాలు పాటించాలా ప్రత్యేకించి ఆ సమయంలో పూజలు చేయాలంటే? వాటి గురించి తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రదోషం పేరులోనే ఉంది. ప్రదోషం అంటే మనకు పంచమహాపాతకాల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ప్రదోషం గురించి తెలుసుకునే ముందర పంచమహాపాతకాలు తెలుసుకోవాలి. ఎందుకంటే కలియుగంలో పంచమహాపాతకాలు చాలామంది చేస్తున్నారు. మీరు కూడా వినే ఉంటున్నారు ప్రస్తుత కాలంలో. పంచమహాపాతకాలు అంటే ఏంటంటే ముఖ్యంగా బ్రహ్మహత్య, బ్రాహ్మణ హత్య, స్త్రీ హత్య, భ్రూణ హత్య, గోహత్య,
గోహత్య.
ఇవి జరుగుతూనే ఉన్నాయి వాళ్ళ కాలంలో. ఇవి ఎవరి ఆపే పరిస్థితిలో లేము ఇవాళ, ఎందుకంటే అలా తయారైపోయింది పరిస్థితి.
అవును, వాస్తవం.
మరి ఇవి ఎప్పుడు ఆపితేనే అప్పుడు మనకు దోషాలు అనేవి ఉండవు. అప్పుడు ఈ ప్రదోషం అనే పేరు కూడా పక్కన పెట్టేయచ్చు. కానీ ఇప్పుడు ఆ ప్రదోషం అనే పేరు ఎందుకు వాడుతున్నాం? కారణం ఏంటంటే ఆ దోషాలన్నీ పట్టి పీడిస్తున్నాయి మనకి, మన యొక్క జీవితం, వ్యక్తిగత జీవితంలో కొన్ని విషయాలకు వస్తే దానికి ప్రదోష కాలాన్ని వాడతారు ఒకటి. రెండో విధానంగా ఇంకోటి ఉంది ప్రదోషం వాడే విధానం. రెండో విధానం ఏంటంటే కొన్ని కామ్య కోరికలకి, అంటే సొంతంగా తనకు తాను కొన్ని కోరికలు కోరుకునే దానికి కూడా ఇది ఒక ప్రదోషాన్ని వాడతారు.
ఓకే.
మూడోది, ఎవరికైనా కానీ మంచి జరగాలని ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి ఆరాధనా క్రమం ఉంటాయి, దానికి కూడా ప్రదోషాన్ని వాడతారు. ఇది ప్రదోషంలో మరి ఏం చేయాలండి? దీనికి మరి వ్రతం చేయాలా, లేదా హోమం చేయాలా, జపం చేయాలా, ధ్యానం చేయాలా, అభిషేకం చేయాలా అనేది దానికి వస్తే కనుక రకరకాలు ఉన్నాయి దీనిలో కూడా. కొన్నేమో జపాలు చేయొచ్చు ప్రదోష వేళ, కొన్ని అభిషేకాలు చేయొచ్చు, కొన్ని హోమాలు చేయొచ్చు. ఏమేంటివంటే ఉగ్రదేవత ఆరాధన చేసేటువంటి వారు కొంతమంది ఉంటారు. వాళ్ళు హోమాలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. దానికి ప్రదోషానికి పూర్వమే ప్రారంభం చేస్తారు. ఈ ప్రదోషం అనేది ఎప్పుడు అంటే సూర్యాస్తమయం నుంచి లెక్క దగ్గరగా అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ చంద్రోదయం అయ్యే లోపల ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే వర్ణం, బ్రాహ్మణ వర్ణంలో ఉండేటువంటి వారు సంధ్యావందనానికి అర్హమైన కాలం. అంటే అక్కడ మన సూర్యాస్తమయం అయ్యే టైం కల్లా వీళ్ళు అస్తమించేటువంటి సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలాలి. అర్ఘ్యప్రదానం ఎప్పుడైతే వదులుతారో అక్కడి నుంచి ఈ ప్రదోష సమయం అంతా గాయత్రి జపం చేసుకోవడానికి అర్హమైన కాలం. అలా జపం చేసుకున్నట్లయితే ఈ కాలాన్ని ప్రదోషంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత కాలంలో కొన్ని సాంప్రదాయాలు మారాయి. ప్రదోషంలో శివుడికి అభిషేకం చేసుకోవటం అనేది మనకు చెప్పబడింది.
అవును.
ఎందుకంటే శంకరుడు ఆనందంగా శివతాండవం ఆ తాండవం వేస్తూ ఉంటారు. ఈ ఆనందంలో ఏదైనా కూడా మనకి వెంటనే వరాన్ని ఇస్తారని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి ఆ శంకరుడు ఆనందంలో ఉంటాడు కాబట్టి వెంటనే మనకు ఏదైనా కూడా చిన్ముద్రతోని ఆ స్వామి అనుగ్రహం కలుగుతుందని ప్రదోషంలో అభిషేకం చేసుకుంటారు ఆ కైలాసంలో స్వామివారికి. ఇంకో విషయం, నందికి అభిషేకం చేయడం మొదలుపెట్టారు ఈ మధ్యకాలంలో.
ఓకే.
తమిళనాడు సాంప్రదాయం తీస్తే కనుక ప్రదోషంలో తమిళనాడులో నందీశ్వరుడికి అరుణాచల క్షేత్రంలో ప్రదోషకాలం త్రయోదశి తిథి కలిసి వచ్చింది, ప్రదోషం అంటారు. తిథి ప్రాముఖ్యం చాలా ప్రాముఖ్యం ఇందులో.
ఆహా!
ఈ త్రయోదశి వ్రతం అని ఏదైతే ఉంటుందో దాన్ని త్రయోదశి రోజు చేయాలి. ఈ త్రయోదశికి అంత ప్రాధాన్యం ఏంటండి అంటే ఇదే రోజున మన్మధుణ్ణి చంపినటువంటి రోజు త్రయోదశి తిథి, అనంగ త్రయోదశి అని పేరు దానికి.
ఓకే.
మీరు వినే ఉంటారు, చైత్రమాసంలో అనంగ త్రయోదశి అని వచ్చింది.
అవును.
అనంగ త్రయోదశి ఎలా వచ్చిందంటే మన్మధుడిని చంపినప్పుడు దాన్ని మళ్ళీ పునర్జీవితం చేసినప్పుడు అనంగ త్రయోదశి అని వస్తారు. ఆ వచ్చిన దాన్నే చాలా తమిళనాడు సాంప్రదాయంలో ఏంటంటే కళ్యాణాలు విపరీతంగా జరుగుతాయి ఆ సమయంలో, ఈ అనంగ త్రయోదశి రోజు.
ఓకే.
అలా త్రయోదశి నాడు ఈ నందీశ్వరుడు కనుక అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి ఏమన్నా మనకు ఉండేటువంటి దోషాలని దాని ధ్యానంలో ఉంటాడు నందీశ్వరుడు ఎప్పుడు కూడా. అందుకని ఆ నందీశ్వరుడు కనుక అభిషేకం చేసి కుడి చెవిలో మన కోరిక చెప్పుకున్నట్లయితే తీరుతుందని సాంప్రదాయబద్ధంగా ఉంది అక్కడ. అలా నందీశ్వరుడికి అభిషేకం చేసే సాంప్రదాయం ఒకటి.
ఓకే.
ఇలా ప్రదోషకాలంలో మనం ఇంకా ఏం చేయగలుగుతాం, స్తంభోద్భవ నృసింహ స్తోత్రం చేసుకోవచ్చు. ఇదేంటే అప్పుల బాధ ఉన్నవాడు, అప్పులతో బాధపడుతున్నటువంటి వాడు ఉంటారు కదన్నా, వాళ్ళు ఈ రోజున ఈ సమయం ప్రదోష సమయంలో కొన్ని బీజాక్షర మంత్ర ఉపదేశం ఉంటే కనుక ఈ ప్రదోషంలో చేస్తే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మంత్రోపదేశం తీసుకోవాలనుకునే వాళ్ళ?
మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు, ఈ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు కూడా ఈ ప్రదోషంలో చేస్తే కనుక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి.
ఆహా! తీసుకున్న వాళ్ళే.
అది స్తంభోద్భవ నృసింహ స్తోత్రం కానీ చేసినట్టయితే, ఎందుకంటే స్తంభోద్భవం అంటే స్వామివారు అటు పగలు వాళ్ళు కాదు, ఇటు సూర్యాస్తమయం కాదు, చంద్రోదయం వేళ కాదు, అలా ఉద్భవించారు కాబట్టి ఆ సమయమే కాబట్టి ఆ సమయంలో స్తంభోద్భవ నృసింహ స్తోత్రం చేస్తే కనుక భయాలు కానీ, మనకుండేటువంటి బాధలు కానీ, అప్పుల బాధ కానీ అన్నీ తొలగిపోతాయని చెప్పబడింది.
అవును. ఓకే.
అటువంటి చాలా ప్రాముఖ్యమైనది ప్రదోష వ్రతం. ఇప్పుడు కాలంలో మీరు చూస్తూనే ఉన్నారు, అనుకోకుండా స్త్రీని హత్య చేయటము, మళ్ళీ వీళ్ళు జైల్లోకి వెళ్ళటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కర్మ తప్పించుకోవడం సాధ్యం కాదు ఎవరికి కూడా.
అవును.
మళ్ళీ అది కర్మ అనుభవించడం, ఇంకో జన్మ ఎత్తడం జరగడం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ త్రయోదశి రుద్రాక్ష ధారణ కూడా చాలా విశేషంగా చెప్పబడింది ప్రదోష కాలంలో.
ఆహా!
త్రయోదశి ఎవరైనా రుద్రాక్ష ధరించాలనుకుంటే కనుక త్రయోదశి రుద్రాక్ష ధరిస్తే కనుక వాళ్ళు ఉన్న ఉపపాతకాలన్నీ మహాపాతకాలు నశించిపోతాయని రుద్రాక్ష మహత్యంలో చెప్పబడింది.
రుద్రాక్షలు కూడా అంటే ఎన్నో ముఖాలు ఉన్నాయి కదా! ప్రత్యేకించి
13 ముఖాలు ప్రత్యేకంగా 13 ముఖాలు ఉండేటువంటి రుద్రాక్షని ప్రదోషకాలం నిత్యం అభిషేకం చేసుకొని నిత్యంగా అది వేసుకున్నట్లయితే ఈ తెలుసో తెలియకో దోషాలు ఏమన్నా ఉంటే కూడా నేను ఒక జన్మలో కావచ్చు అవన్నీ కూడా నశించిపోతాయని మనకు రుద్రాక్ష మహత్యంలో చెప్పబడింది. అటువంటి మహా కాలమే ప్రదోషకాలం. మన దోషాలను తీర్చేటువంటి కాలమే ప్రదోషం.
ఓకే.
ప్రదోషం అంటే అది అంటే దోషం లేకుండా ఉండేటువంటి సమయాన్నే ప్రదోషం. సూర్యచంద్ర గణం మధ్యలో ఉండే కాలమే ప్రదోషం. సూర్యుడికి చంద్రుడికి మధ్యకాలం ఇది. సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రోదయానికి మధ్యకాలాన్ని ప్రదోషకాలం అంటాం. కాబట్టి ఈ ప్రదోషకాలంలో ఏ అర్చన చేసినా ఏ దీపారాధన చేసినా దేవతా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని.
ఓకే.
అలాగే దీపారాధన చాలా ప్రాముఖ్యంగా చెప్పబడింది ఇక్కడ.
ఆ సమయంలో.
ఎందుకంటే మనకు తెలిసే దేవుళ్ళు ముగ్గురే. ఎవరెవరంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈ ముగ్గురు ఉండేటువంటి కాలాన్నే ఈ ప్రదోష వ్రతం అంటాం. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా తనకుండేటువంటి కష్టాలు కానీ తనకుండేటువంటి బాధలు కానీ ఇవన్నీ నశించిపోవడానికి ఈ ప్రదోష వ్రతాన్ని ఉపకరిస్తుంది.
ఫాస్టింగ్ గురించి చెప్తా అన్నారు.
ఈ యొక్క ప్రదోషంలో ఇంకా చెప్పాలంటే ఉపవాసం కూడా ఉండొచ్చు. కానీ ఇప్పటి కాలంలో ఉపవాసాలు చాలా కఠినంగా ఉండాలి అంటే ఎవరి వల్ల కావటం లేదు. అప్పటిదాకా ఉండాలా అండి అని అంటున్నారు. కానీ అలా ఉండి చేసుకోవాలి ప్రదోషం. ప్రదోష వ్రతంలో ఏంటంటే ఇప్పుడు మనకు మంగళవారాలు చెప్పబడుతున్నాయేమో కొంతమందికి ఈ దోషాలు ఉండే ఆదివారాలు కొంతమంది రాహుకేతుల దోషాలని, తర్వాత ఉపవాసాలు తీసుకొని శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ ఇలా శివుడికి ఉపవాసాలు తీసుకునేటువంటి వారు సాయంకాలం అభిషేకం చేసుకునేదాకా ఉపవాసంగా ఉండాలి.
అవును.
అంటే ప్రదోష అభిషేకం చేసేదాకా ఉపవాసం ఉండి చేయాలి. ఎందుకంటే అన్నం తీసుకోకుండానే అభిషేకం చేసుకోవాలి. అన్నం తింటే అభిషేకం పనికిరాదు.
ఎప్పుడైనా సరే,
ఎప్పుడైనా కానీ అన్నం తింటే అభిషేకం పనికిరాదు.
ఏ అభిషేకమైనా ఎవరికి చేసినా కూడా.
ఎవరైనా కానీ, ఎవరి బ్రాహ్మడు కూడా అభిషేకానికి పనికిరాదు అన్నం తింటే కనుక. అభిషేకం అన్నం తినక ముందరే అభిషేకం చేసుకోవాలి. అన్నం తింటే ఇంకా అది నువ్వు అభిషేకం చేసినా ఫలితం ఉండదు.
ఓకే.
కాబట్టి ప్రధానంగా తెలుసుకోవాల్సిన ఏమేంటంటే ప్రదోషం అభిషేకం చేసుకునేటువంటి వారు ఎవరైనా కానీ ఉపవాస దీక్ష కంపల్సరీ ఉండాలి, ఖచ్చితంగా పాటించాలి.
ఓకే.
పాటించకుండా ఉంటే మాత్రం ఆ వ్రతం యొక్క మహత్యం కలగదు. అందులో ప్రదోషం ప్రతినిత్యం చేసేటువంటి వారు కూడా ఉంటారు. ఒక త్రయోదశి తిథి రోజే కాకుండా ప్రతిరోజు చేసుకునేటువంటి వారు కూడా ఏకపూట భోజనం అంటే ఏకభోక్తం అంటే రాత్రి అభిషేకం కాగానే భోజనం చేయాలి.
ఓకే. ఓకే.
అలా చేసుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
అంతే తప్ప ఏదో మనం చేసుకోవాలా ప్రదోషం చేసుకోవాలని కాదు, అలా చేస్తేనే ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇంకా శనివారం శని త్రయోదశి రోజు కనుక సాయంత్రం అంతా మనకు త్రయోదశి తిథి ఉంటే కనుక శనికి కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ త్రయోదశి శనివారం కలిసి వచ్చేటువంటి రోజులు ఉంటాయి కదా, శనివారం త్రయోదశి సాయంత్రం వేళ ఉంటే కూడా శివుడికి లాగానే రుద్రాభిషేకం చేసుకుంటే శనీశ్వరుడికి చాలా విశేషంగా యోగప్రదంగా ఉంటుంది.
అవును.
ఇంకా చెప్పాలంటే కాలభైరవుడి యొక్క స్వరూపాన్ని మనం లింగాకారంలో ప్రవేశింపజేసి, అంటే ధ్యాన శ్లోకాలతో చెప్పి లింగాకారాన్ని కాలభైరవ స్వరూపం కూడా ఆరాధన చేస్తే కూడా మనకుండే శని బాధలు నశించిపోతాయి, కాలభైరవుని అనుగ్రహం కలుగుతుంది, శివుడు అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
ఇది ప్రదోషంలో ఇన్ని రకాలుగా పూజలు, హోమాలు, ధ్యానాలు, అభిషేకాదులు చేసుకోవడం వల్ల మనకుండేటువంటి పంచమహాపాతకాలు తెలుసో తెలియకో దూషణ చేస్తాం బ్రాహ్మణ్ణి, అట్లనే బ్రహ్మని దోషం చేస్తాం. అంటే విద్య వ్యాపకంగా ఉంటాడు. ఇప్పుడు కొంతమంది స్వామీజీలు తిడుతూ ఉంటారన్నమా, తెలుసో తెలియక, ఎందుకంటే అది కూడా ఒక దోషం కిందనే.
అవును.
కాబట్టి ఆ తెలుసో తెలియకో కొంతమంది స్త్రీలను తిట్టడము, గోవుని మనం ఇది
అవును. ఇబ్బంది పెట్టడం.
భయపెట్టడం లాంటిది. తర్వాత చిన్నపిల్లగా స్త్రీలు మన యొక్క చిన్నపిల్లగా పుట్టి చనిపోవటం, లేదైనా ఈ ఆడపిల్ల పుట్టిందనో, లేదా ఇదివరకు కాలంలో ఎక్కువగా ఉండేవి, ఇప్పుడైతే తక్కువగా ఉన్నాయి.
అవును. అవును.
ఈ చిన్నపిల్లల్ని వదిలేసేయటం పుట్టంగానే, అలాంటి తెలుసో తెలియక దోషాలు అనేకం చేస్తున్నారు.
అవును.
కొన్ని తెలిసి చేస్తున్నారు, కొన్నేమో తెలియలేదని చెప్తున్నారు. కాబట్టి ఈ తెలుసో తెలియక దోషాలు పోవడానికి ఈ ప్రదోష వ్రతం, ప్రదోషం అనేటువంటిది వాడడం వల్ల వాటికుండే దోషాల నుంచి బయటపడతాం. అది చేయకుండానే ఉండాలి, దానికి మళ్ళీ ఇంకోటి పూజ అది చేసుకోకూడదు. అలా చేయకుండా ఉంటేనే మంచిది. కాబట్టి అలా తెలుసో తెలియక ఏమన్నా ఉండి మన కర్మదోషాలు అనుభవిస్తున్నామంటే ఇది చేసుకోవటం మంచిది.
ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.